వివాహం ఆలస్యమా? సంతాన భాగ్యం కలగడం లేదా? ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా? అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? నాగదోషం, సర్పదోషం, సర్పశాపం మరియు జన్మజాతకరీత్యా కుజదోషం, కాలసర్పదోషం, పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా? జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, మనశ్శాంతిని కోరుకుంటున్నారా? సమస్త దోష నివారణ కొరకు పంచమహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం Nagapratishta మరియు ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమాలు. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం ఫిబ్రవరి నాలుగవ తారీఖు మాఘమాసం మంగళవారం షష్ఠి పురస్కరించుకుని విజయవాడకి అతి చేరువలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం శివసాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపనాచార్య నాగ ఉపాసకులు మైలవరపు నాగసత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో నాగప్రతిష్టాపనా కార్యక్రమం మరియు ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమం పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును. రండి, కదలి రండి. ఇటువంటి అద్భుత కార్యక్రమం అతి శక్తివంతమైన క్షేత్రంలో నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి. జన్మ జాతకరీత్యా, గోచారరీత్యా, కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి. పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three zero two one double eight double one, nine zero three zero two one double eight double two మరియు మా website W W W dot Nagapratishta dot కామ్కు login అవ్వగలరు.